అమెరికాలో తాజాగా జరిగిన రెండు ఘటనలు సంచలనం రేపుతున్నాయి. డల్లాస్లోని ఇమ్మిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయ ఆవరణలో ఓ ఆగంతకుడు తుపాకీతో చెలరేగిపోయాడు. ఇద్దరిని మట్టుబెట్టడంతో పాటు తనకు తాను కాల్చుకొని ప్రాణాలు తీసుకున్నాడు. ఘటనా స్థలంలో దొరికిన బుల్లెట్ల మీద యాంటీ ఐసీఈ అని రాసి ఉంది. రాడికల్ లెఫ్ట్ డెమోక్రాట్స్ ఈ ఘటనకు కారణమని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోపించారు. మరోవైపు ఫ్రిమాంట్ సిటీలో పసికందులపై లైంగిక వేధింపులకు పాల్పడిన ఓ మానవ మృగాన్ని వెతికి మరీ హతమార్చాడు ఓ భారతీయుడు.
అమెరికాలోని డాలస్లో మరోసారి కాల్పుల మోత కలకలం రేపింది. ఇటీవల ఉటా వ్యాలీ యూనివర్సిటీ ప్రాంగణంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సన్నిహితుడు, కన్జర్వేటివ్ యాక్టివిస్ట్ చార్లీ కిర్క్ దారుణ హత్యకు గురికావటం తెలిసిందే. తాజాగా డాలస్లో అదే తరహాలో తుపాకీతో చెలరేగిపోయాడు ఆగంతకుడు. ఓ ప్రభుత్వ భవనాన్ని లక్ష్యంగా చేసుకుని కాల్పులకు తెగబడ్డాడు. డాలస్ పోలీసుల కథనం ప్రకారం నార్త్ స్టెమన్స్ ఫ్రీవేలోని ఎనిమిది వేల ఒక వంద బ్లాక్లో ఈ ఘటన చోటు చేసుకుంది. America Immigration and Customs Enforcement I C E detention కేంద్రం పక్కనే ఉన్న భవనం నుంచి ఓ దుండగుడు కాల్పులు ప్రారంభించాడు. ఈ దాడిలో కార్యాలయంలో ఉన్న ఒక వ్యక్తి అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటనతో ఆ ప్రాంతంలో భయాందోళన వాతావరణం నెలకొంది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. కాల్పుల్లో గాయపడిన మరో ఇద్దరిని చికిత్స నిమిత్తం సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఘటనలో మరణించిన వారిలో ఒకరు కాల్పులకు పాల్పడ్డ దుండగుడు కాగా మిగిలిన ఇద్దరు ఐసీయూ నిర్బంధంలో ఉన్నవారని తెలిసిందే. నిందితుడు తనకు తానే కాల్చుకుని మరణించాడని అధికారులు తెలిపారు. అమెరికాలో నివాసం ఉంటున్న అక్రమ వలసదారుల్ని వారి సొంత దేశాలకు పంపేందుకు ఐసీఈ ఆధ్వర్యంలో ప్రత్యేక ఆపరేషన్స్ నిర్వహించడం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఐసీఈ అధికారులే లక్ష్యంగా ఈ కాల్పులకు దిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
This will be a whole of government response. There will be no resource not utilized to bring all those individuals who are responsible to be uh, to bring them to justice and to hold them accountable. While we're not releasing identities of any victims at this time, what I can confirm you, for you is no members of law enforcement were hurt during this attack.
This must stop. To every politician who is using rhetoric demonizing ICE and demonizing C B P, stop. To every politician demanding that ICE agents be doxxed and calling for people to go after their families, stop.
కాగా దాడి చేసిన వ్యక్తిని జోషువా జాన్గా గుర్తించారు. అతడు కాల్పులు జరిపేందుకు బోల్ట్ యాక్షన్ రైఫిల్ని ఉపయోగించాడని చెప్తున్నారు. మరోవైపు ఘటనా స్థలం నుంచి స్వాధీనం చేసుకున్న బుల్లెట్లపై యాంటీ ఐసీఈ అని రాసి ఉంది. ఎఫ్బీఐ డైరెక్టర్ కాష్ పటేల్ ఈ బుల్లెట్ల చిత్రాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఈ ఘటనపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందిస్తూ ఈ హింసకు రాడికల్ లెఫ్ట్ డెమోక్రాట్స్ కారణమని ఆరోపించారు. డల్లాస్లో జరిగిన ఈ కాల్పుల ఘటన ఇమ్మిగ్రేషన్ సంబంధిత సమస్యలపై అమెరికాలో ఉన్న ఉద్రిక్తతలను మరోసారి బయటపెట్టింది. ఈ ఘటన దేశవ్యాప్తంగా భద్రతా చర్యల్ని మరింత పెంచాలనే చర్చకు దారితీసింది.
మరోవైపు కాలిఫోర్నియా స్టేట్లో జరిగిన ఓ హత్య సంచలనం సృష్టిస్తోంది. అగ్రరాజ్యంలో భారతీయులపై జరుగుతున్న జాత్యహంకార దాడుల గురించి తెలిసిందే. అయితే ఇక్కడ ఓ ప్రవాస భారతీయుడు పసికందులపై అఘాయిత్యానికి పాల్పడ్డ మానవ మృగాన్ని మట్టుబెట్టాడు. సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన ఫ్రెమాంట్ సిటీలో డేవిడ్ బ్రిమ్మర్ దారుణ హత్యకు గురయ్యాడు. ఈ హత్య చేసింది తానే అంటూ వరుణ్ సురేష్ సమాచారం అందించి లొంగిపోయాడు. అంతేకాదు, పోలీసుల విచారణలో సంచలన విషయాలను వెల్లడించాడు. డేవిడ్ బ్రిమ్మర్ గతంలో పసికందులపై లైంగిక వేధింపులకు పాల్పడి తొమ్మిదేళ్లు జైలు జీవితం గడిపి వచ్చాడు. అయితే అతన్ని ఎలాగైనా మట్టుబెట్టాలని వరుణ్ సందేశ్ నిర్ణయించుకున్నాడు. పబ్లిక్ సర్టిఫైడ్ అకౌంటెంట్ వేషంలో ఓ బ్యాగ్ వేసుకుని కస్టమర్ల కోసం ప్రతి ఇంటికి తిరిగే ముసుగులో బ్రిమ్మర్ కోసం నెలల పాటు వెతికాడు. చివరికి ఆచూకీ కనిపెట్టాడు. సెప్టెంబర్ పద్దెనిమిదో తేదీన డేవిడ్ బ్రిమ్మర్ ఇంటి తలుపులు తట్టాడు వరుణ్ సురేష్. షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ కత్తితో పొడిచాడు. చేసిన ఘాతుకాలకు పశ్చాత్తాపం చెందుతున్నావా అని నిలదీశాడు. రక్తపు మడుగులో బ్రిమ్మర్ అతన్ని తోసేసి పారిపోయే ప్రయత్నం చేయబోయాడు. ఈ క్రమంలో బ్రిమ్మర్ గొంతును కోసి చంపేశాడు వరుణ్. తాను చేసిన నేరానికి బాధపడటం లేదని, పైగా అది తనకెంతో సంతోషాన్ని ఇచ్చిందని వరుణ్ సురేష్ పోలీసులకు తెలిపారు. కాగా వరుణ్ సురేష్ రెండు వేల ఇరవై ఒకటిలో ఓ ప్రముఖ హోటల్లో బాంబు ఉందని బెదిరించటమే కాక చోరీకి ప్రయత్నించాడనే నేరం కింద మూడు నెలలు జైలు జీవితం గడిపాడు. ఆ హోటల్ సీఈఓ కూడా మైనర్ బాలికపై లైంగిక వేధింపుల ఆరోపణలు ఉన్నాయి. అతన్ని కూడా చంపేందుకే ప్రయత్నించారని వరుణ్ సురేష్ చెప్తున్నారు. ఈ ఘటన అమెరికాలో ఇప్పుడు చర్చనీయాంశంగా మారిపోయింది.